భారత స్వాతంత్ర ఉద్యమంలో సాయుధ పోరాటం ద్వారా ఈ దేశంలో స్వాతంత్రం తేవాలని చెప్పేసి పోరాడి 27 ఏళ్ల వయసులో బూటకపు ఎన్కౌంటర్లో హత్యగావించబడ్డ అల్లూరి సీతారామరాజు సంస్మరణ సభను పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నరసరావుపేట ఎన్జీవో హోంలో ఉదయం 10 గంటలకు నిర్వహిస్తూ ఉన్నాము. దీన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ సంస్మరణ సభలో విరసం రాష్ట్ర అధ్యక్షులు అరసవల్లి కృష్ణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి చిలుకా చంద్రశేఖర్, అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు అంజమ్మ, ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు అబ్రహాం లింకన్ తదితరులు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. ముఖ్యంగా ఈ రోజున మనం అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకోవటం అంటే, ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి ఆదివాసీ ప్రాంతాలంతా నిత్యం రక్తసిక్తం అవుతూ ఉన్నవి. ఆదివాసీ ప్రాంతాల్లో భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపదని కొల్లగొట్టడం కోసం కార్పొరేట్ కంపెనీలతోటి మోడీ కుమ్మక్కయ్యి అమిత్ షా లాంటి వాళ్ళు ఈ రోజున ఆదివాసుల మీద వైమానిక దాడులు చేయిస్తూ మొత్తం ఖాళీ చేయించి అడవులు మొత్తాన్ని కూడా ఆదాని అంబానీకి అప్పచెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మనం అల్లూరి సీతారామరాజును స్మరించుకోవటం అంటే ఆదివాసీ ఉద్యమాలను బలపరచడం, ఆదివాసుల మీద దాడులను ఖండించడం. కాబట్టి ఈ జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆదివాసులకు సంఘీభావం ప్రకటించాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.